హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళైతే మనం ఇంట్లో ధూప్ స్టిక్స్ తయారు చేస్తున్నాం అంట. చలికాలం వచ్చేసింది, దోమలు బాగా ఎక్కువవుతున్నాయి. బయట తెచ్చినవి అన్నీ కూడా కెమికల్స్తో కూడినవి అనమాట. అందుకని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో తక్కువ ఖర్చుతో అనమాట. ఇవి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ దొరికేయే. మనం దీనికోసమని బయట నుంచి ఏమీ తేవాల్సిన అక్కర్ తీసుకురావాల్సిన అవసరం ఏమీ లేదనమాట. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ అంతా చూపిస్తానన్నమాట. ఎందుకంటే మనం ఇంట్లో తయారు చేసుకున్నది మన ఆరోగ్యానికి కూడా మంచిది. చిన్నపిల్లలు ఉంటే చాలా ఆరోగ్యంగా ఉంటాము, పెద్దవాళ్ళకైనా కానీ. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం.
మనం ఇంట్లో ధూప్ స్టిక్స్ చేసుకుంటున్నాము. కావాల్సినవి ఎండు పూలండి. మనం రోజు పూజకు వాడతాం కదా, ఆ పూలన్నీ ఎండినవండి. అట్లాగే నాలుగు కర్పూరం బిళ్ళలు, చూసారా కర్పూరం బిళ్ళలు. ఇది సాంబ్రాణి అండి. ఇంట్లో సాంబ్రాణి ఉంటుంది కదా, ఆ సాంబ్రాణి అండి. అట్లాగే బొగ్గు, కొంచెం బొగ్గు తీసుకోవాలండి. కొంచెం బొగ్గు బొగ్గు వేయటం వల్ల ధూప్ స్టిక్స్ బాగా వెలుగుతాయండి. మా చెట్టు బంతి పువ్వు ఉంటే దాన్ని కూడా రెక్కలు విరుస్తున్నానండి. బంతి పూలండి. ఇంకా అట్లాగే నేనైతే ఆవు నెయ్యి ఉందండి, ఆవు నెయ్యి కొంచెం ఒక ప్యాకెట్ వేస్తున్నానండి. ఇలా అన్నీ కలిపి మిక్సీ పడుతున్నానండి. కొంచెం వాటర్ వేయండి. చూసారా ఇలా అవుతుంది. మనం కొంచెం వాటర్ వేసేద్దామండి. పేస్ట్ లాగా తయారైంది. ఇప్పుడు మనం చూద్దాం. మనం ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని నాకైతే ఇవి చేస్తుంటేనే వాసన వస్తున్నాయండి. ఎంత బాగున్నాయో. దీంట్లో అది వేయాలి ఇది వేయాలి అని ఏం లేవండి. మీ ఇంట్లో ఏవి కన్వీనియంట్గా ఉంటే అవి వేసేసుకోండి. కర్పూరము కంపల్సరీ అండి. అయిపోయాయండి అన్నీ చేయటం. నాకైతే ట్వంటీ అయ్యాయి, జస్ట్ ఫైవ్ మినిట్స్ అండి. మనకి ఇంట్లో తయారు చేసుకుంటే ఆ హ్యాపీనే వేరండి. ఇప్పుడు వీటిని ఎండలో పెడదామండి. ఇవి చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సాంబ్రాణి అయితే కంపల్సరీగా వేయండి. నేను ఎండలో పెట్టడానికి వచ్చానండి. ఇక్కడ బాగా ఎండ వస్తుందని పెట్టాను. చూద్దామండి ఎంత చక్కగా ఉన్నాయి చూసారా. అలాగే మా గార్డెన్లో బంతిపూలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా వచ్చాయండి. ఇది ఒక్క చెట్టే అండి, ఒక్క చెట్టు నిండా ఉన్నాయండి. ఇవి బాగా ఎండిపోయాయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయండి. ఇలా తీసేస్తే అలా కదిలిపోతున్నాయి. ఎంత బాగున్నాయంటే నీట్గా వచ్చేస్తున్నాయండి.
చాలా బాగా ఎండాయండి. వన్ డే ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో పెట్టేసి వెలిగిద్దామండి. చూసారా, ఇట్లా పెట్టేసి వెలిగించామనుకోండి, ఇలా వెలిగించంగానే చూసారండి ఎంత బాగా అంటుకుందో, చక్కగా పొగ కూడా వస్తుందండి మనకి. అసలు ఇల్లంతా సువాసనగా ఉంటుందండి. సాంబ్రాణి మాత్రం కంపల్సరీ వేయండి. చూసారా, మనము సాటర్డే రోజు అలా ఇల్లంతా తిప్పామనుకోండి, సాటర్డే ఫ్రైడే అసలు ఊరికి అలా వెలిగించేసి పెట్టేస్తే ఇల్లంతా చాలా సువాసనగా ఎంత ఫ్రెష్గా ఉంటుందో. మీరు కూడా ఇలా చేయండి ఫ్రెండ్స్. ఓకే,
మనం ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల హెల్త్కి మంచిది, తక్కువ ఖర్చుతో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ కాలంలో చలికాలంలో రెండు వెలిగించి పెట్టేస్తే సాయంత్రం దోమలకి బాయ్ బాయ్ చెప్పచ్చు.
చూసారా, ఇలా పొగంతా చక్కగా వస్తుంటుంది. మనము ఇలా ఇల్లంతా చూపించేసామనుకోండి, చక్కగా ఇల్లంతా ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే ఇలా పెట్టేసాను. చూసారా, కాలిన తర్వాత ఇంత చక్కగా పొడి తయారైపోయింది. చాలా సింపుల్గా మనం ఇంట్లో వెలిగించుకోవచ్చండి.